ఏంటి పోకిర అనే సరికి చాలా దూరం వెళ్ళినట్టున్నాం వెజిటేబుల్ బండి గాల్లో మహేష్ బాబు పక్కన ఇక్కడ ఉండవు నో ఇంట్రొడక్షన్ నో బిల్డప్స్ మరి హీరో క్యారెక్టర్ అదే సినిమాలో ఆలీ గుర్తున్నాడుగా అలా అడుక్కు తింటూ ఉంటాడు రోడ్ల మీద చిత్తు కాగితాలు వెళ్తే గుడి మెట్ల మీద ఎందుకు సార్ చెప్పాగా అవుట్ ఆఫ్ ద బాక్స్ అలా దీనంగా దుస్థితిలో ఉన్న మన హీరో లైఫ్ లోకి ఒక అందమైన గ్లామరస్ హీరోయిన్ వచ్చింది షీ బ్యూటిఫుల్ లే హీరో పికర్ అనేది గ్లామర్ ఉంది సో ఒక డ్రీమ్ సాంగ్ ఒక డ్యూట్ పాటలు ఉండవు ఎందుకు సర్ పాప కాల్ అంటే పెళ్ళి అయిపోయింది అయిపోయిన అమ్మ హీరోయిన్ ఏంటి సర్ అవుట్ ఆఫ్ ద బాక్స్ దీని తర్వాత ఏంటి సర్ ఇంటర్వెల్ బ్లాక్ కొండారెడ్డి బురుజు ఇప్పుడు వచ్చారు ఇప్పుడు వచ్చారు ఇటు పక్క నుంచి హీరో వచ్చేస్తున్నా అటు పక్క నుంచి హీరోయిన్ దాని మొగుడు నచ్చిస్తున్నా మధ్యలో ఇరవై మంది రౌడీలు వీడు మళ్ళీ సినిమా వేసుకుంటున్నాడు కొండారెడ్డి కొండ ట్రాకింగ్ షాట్ కొండారెడ్డి బురుజు దగ్గర నేను నువ్వు ది చెప్పాలని నిన్న ఇరవై మంది రౌడీలు కలిసి కొళ్ళ పొడుస్తారు బండకేసి నేలకేసి గోడకేసి పైకి లేసి కింద కేసి బుర్ర బద్దలై పిచ్చోడమైపోతావు ఆపండి సార్ అదేం రాబోడి సార్ మీరు నాకు పాటలు ఫైట్లు కామెడీ కావాలి కానీ ఈ అవుట్ ఆఫ్ ది బాక్స్ నాకు వద్దు సార్ బాగా హర్టయాడు నీకొచ్చింది జనాలకి నచ్చింది తీయండ్స్ ఇంట్రొడక్షన్స్ లేవు బిల్డప్ లేవు కామెడీ లేదు అవుట్ ఆఫ్ ద బాక్స్ ఈ కుర్రాడు ఖచ్చితంగా హీరో అవుతాడు కరెక్ట్ అర్జున్ ఇంకెప్పుడు హీరో అవుతావు మా నాన్న ఎలా ఒప్పిస్తావ్ మన పెళ్లి ఎప్పుడు చేతుంది చాలా టైం ఉంది సుబ్బు నువ్వు ఏ టెన్షన్ పడకు లేదు అర్జున్ టైం లేదు ఎందుకు జుట్టుడిపోతుంది ఏంటి అరే జుట్టుకి గుర్తు చాలా మంచిది అవును గుడ్ జాబ్ అర్జున్ నిమ్మకాయ పెట్టుకో జుట్టుకు మంచిది ఎక్స్క్యూజ్ మీ మా కుక్కకి బొచ్చు ఓడిపోతుంది ట్రీట్మెంట్ ఏమైనా ఉందా మనుషులకి దిక్కులేదు ఇక్కడ మీరు ఆగండి మీరు రండి హెయిర్ ఫాల్ మీద మంచి ర్యాప్ సాంగ్ వచ్చిందిరా హే బాలు మన జుట్టును చూడిపోయిన తర్వాత గుండె లైక్ కదా మన జుట్టును చూడిపోయిన తర్వాత గుండె లైక్ ఉంటుంది భూకంపం సునామీలు వస్తాయని మనకి ముందుగానే సంకేతాలు వస్తాయి కానీ మనం వాటిని ఆపగలమా ఇది అంతే ప్రళయం వచ్చాక ఎంత పోయిందో రెక్టర్ స్కేల్ మీద కొలుచుకోవడం తప్ప మనం ఏం చేయగలం బాబు ఇంకా ఎంత అయిపోవచ్చిందండి ఆయన టీవీ పాడైపోతే కొత్తది కొనుక్కోరు కానీ పాతి రిపేర్ చేసుకోవడం ఏంటరా మా నాన్న గురించి తెలిసిందే కదరా హలో బ్రదర్ ఎక్స్క్యూజ్ మీ లైఫ్ లో మాకు ఇస్తే మీ లైఫ్ చేంజింగ్ మ్యాటర్ మీకు చెప్తాం ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటి కడుపుకి తిండి దొరక్కపోవడము కడుపులో ఫ్యాట్ పెరిగిపోవడము అన్నిటికంటే పెద్ద సమస్య ఖర్చు లేకుండా పెరిగే మీ జుట్టు మీ కంటి ముందు రాలిపోవడం అవునా కాదా బొచ్చులోది బొచ్చు పోతే ఏముందని చాలా మంది అనుకోవచ్చు కానీ బ్రదర్స్ పోయేది మీ జుట్టు కాదు మీ కాన్ఫిడెన్స్ అవునా కాదా ఎందుకంటే జుట్టు పోతే మీరు ప్రేమించిన అమ్మాయి పోతుంది ఇష్టపడి పెళ్లి చేసుకున్న బెల్లం పోతుంది ఫోటో దిగాలంటే సిగ్గు రోడ్డు మీద నడవాలంటే బిక్కు బిక్కు ఏ స్కూల్ నుంచి ఏ పిల్లలు అంకుల్ మీ ప్లే గ్రౌండ్ మీద నేను క్రికెట్ ఆడుకోవచ్చా టెన్షన్ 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 బ్రదర్ మీ లైఫ్ కి మీరే హీరో అని మీరు అనుకుంటారు బట్ట ఉండే హీరోని మీరు ఎక్కడైనా చూసారా పోయిన జుట్టు మీకు మళ్ళీ తిరిగి రావాలని ఉందా ఉంది మరి లేదా ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ ఇండియాలో లేదు బ్రదర్ కానీ ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ చైనాలో ఉంది చైనా అనగానే పేరు ఈ ప్రాజెక్ట్ పేరు పిస్తోల్ మీరు జుట్టు పోకుండా ఉండడానికి ఎన్నో కోర్టు ఖర్చు పెట్టుకున్నారని తెలుసు కానీ మాకు మీ కోర్టు అక్కర్లేదు బ్రదర్ మాకు కావాల్సిందల్లా కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మాత్రమే అదేదో చైనా ప్రాజెక్ట్ అన్న ఇటు చూస్తే నేను ఉన్నాడు వర్కౌట్ అయిద్దంటావా ఖచ్చితంగా ఏంటిది ఇట్స్ ర్యాప్ సాంగ్ నువ్వు రోల్ చేయి నేను పాడతాను విత్ డాన్స్ చేస్తాడు రైట్ ఈ పాట అయిన తర్వాత నువ్వు హీరో అవ్వకుండా ఎప్పుడు ఆపలాడరాజు నా గొడవ చేస్తాను పదా స్టేషన్ కి పద స్టేషన్ లో చెప్తావు కానీ పద నడి రోడ్డు మీద షూటింగ్ లో ఏంట్రా పద నీ అప్ప షూటింగ్ కి పర్మిషన్ తీసుకున్నానన్నావు కదరా షూటింగ్ చేస్తున్నానని మన నాన్న దగ్గర పర్మిషన్ తీసుకున్నాను పోలీస్ పర్మిషన్ నాకేం తెలుసు భయ్య ఓకే ఎందులు ఇస్తాను తెలియచ్చు కదా థౌసండ్ గమనం ఇంకెంత సేపు పెట్టి ఏడు మిస్ అయ్యాయి పూర్వసి నీకు పెళ్ళి ఏంటంట కదా అరే అనుకున్నా నీకు మంచి డీల్ కుదురుంటుందని కూర్చో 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 లోన్ బెటరా ఓకే సార్ పెళ్లి బాగా జరిగిందా జరిగింది సార్ మరి శోభన సార్ ప్లీజ్ ఇంట్లో ఎలా ఉన్నాడు సెక్స్ యాడిస్ట్ లో ఉన్నాడు పెళ్ళికి ముందు ప్లీజ్ పెళ్లి తర్వాత కూడా ప్లీజ్ అయినా హలో ఎస్కేస్ మేడి ఉర్వసి ఉర్వసి అబ్బో ఇది చాలా తేడాగా ఉన్నాడు జాగ్రత్తగా మాట్లాడాలి నమస్తే సార్ నువ్వేంట్రా ర్యాప్ సార్ ర్యాప్ చేస్తాను రేయ్ రేప్ చేసా అంటే రాసుకోండి రేప్ కదా సార్ ర్యాప్ సార్ అంటే మీకు ఎలా చెప్పాలి పాటలు పాడతాను సార్ పాటలు పాడేవాడిని సింగర్ కదరా అనేది మీ స్పోర్ట్స్ కూడా సార్ అంటే సింగర్ వేరు సార్ ఇది నెక్స్ట్ లెవెల్ సార్ ర్యాప్ ఇంగ్లీష్ హిప్ హాప్ మీకు అర్థం కాదు ఏదో ఒక పాట పాడరా రే వద్దురా పాట పాడితే వదిలేస్తారా సార్ థ్యాంక్ యూ సార్ రెడీ సార్ వన్ టూ త్రీ чек దర్ మమ్ దారి తపుతున్ చే యూత్స్ తపుతున్ చే పోలీస్ ఎకడా యకడా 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 లూడీ జర్గుతున్ చే లాసి 50 పోలీస్ ఎకడా యకడా యకడా ఇక్కడ ఇక్కడ పోలీస్ అంటే ఎలా కొడొంద్రా పిచ్చ పిచ్చ కొందారా మీకు సర్ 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 ఎందుకు కొడుతున్నారు సర్ ఎentra నగొరప్రా హీరో అవును సార్ అందుకే నేను పట్లేసుకున్నావు సార్ చిన్న గొడవ సార్ వదిలేండి న్యూస్ న్యూసెన్స్ చేస్తున్నారు సార్ నువ్వు బాబాయ్ సార్ ఆయన వాళ్ళ మావయ్య సార్ మావయ్య వాడు నీకు పిల్లని ఇచ్చాడా లేక పిల్ల నీకు ఇచ్చిందా

సడన్ గా నిన్నే ఓ నన్నేనా ఫోన్లో మాట్లాడుతున్నావు అనుకున్నా ఇప్పుడేంటిదంతా నీకు మీ నాన్న సంగతి తెలిసిందే కదా అసలే పొద్దున జరిగిన గొడవకి చాలా చిరాగ్గా ఉన్నారు పొద్దున జరిగింది షూటింగ్ అమ్మా మీరెవరూ తెలియదు కదా అయినా ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసారేంటి చిన్నప్పటి నుంచి చెప్పే చేశానాదు ప్రసాద్ అంకులో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు రమ్మని ఒకటే గొడవ వెంటనే అమెరికా వెళ్ళాలి అమెరికానా ఎప్పుడు వెళ్తున్నారు కాదు నువ్వు కూడా వస్తున్నావు అది సిచ్యువేషన్ అలా వచ్చిందమ్మా నువ్వు ఇక్కడ మేము అక్కడ ఏం బాగుంటుంది చెప్పు నాన్న మీతో ఒక విషయం చెప్పాలి జాబే కదా అమెరికాలో బెస్ట్ హాస్పిటల్ బెస్ట్ జాబ్ అంతకంటే బెటర్ జాబ్ ఉన్న మంచి కుర్రాడు మంచి సంబంధం రెండూ రెడీగానే ఉన్నాయి నాన్నా ఐ లవ్ సమ్ వన్ సుబ్బు నీకేమైనా పిచ్చి పట్టిందా అసలు నువ్వేం మాట్లాడుతున్నా లవ్ ఏంటి అమ్మా నేను చెప్పేది విను అసలు ఎవరే అబ్బాయి పొద్దున్న నాన్నతో గొడవ పడ్డాడే అర్జున్ బుడబుక్లోడ్లా వేషం ఏంటి తిరిగిపోయిన ప్యాంట్ ఒకటి కుక్కలు ఎవరిన కరి చింపేశా లేదా ఎవడైనా కుమ్మేసా ఇప్పుడు కాదు ఏమే వీటిని తిట్టడానికి కూడా నాకు అపాయింట్మెంట్ కావాలని ఇప్పుడు లేదు ఎక్కడ నీకేదో కొరియర్ వచ్చింది రూమ్ లో పెట్టాను కొరియరా ఆ వాడు వచ్చిన డబ్బులు పెట్టే